మొత్తం మీద భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్లో చిక్కుకున్నట్టు కనిపిస్తుంది. ఆల్మోస్ట్ అంటే ఈ కేసు క్లైమాక్స్కు చేరుకున్నట్లుగా కనబడుతోంది. ఈ కేసులో కేసీఆర్ కూడా ఖచ్చితంగా చిక్కుకునే అవకాశాలు ఉన్నట్టు పోలీసు వర్గాలు తెలియజేస్తున్నాయి. సీఎంగా కేసీఆర్ ఉన్న కాలంలో ఆయనకు అత్యంత సమీపంగా అంటే సీఎంఓలో ఓఎస్డీగా పనిచేసిన రాజశేఖర రెడ్డిని పోలీసులు విచారణ జరిపినప్పుడు నాకేమీ తెలియదు, మొత్తం కేసీఆర్కే తెలుసు అని అన్నాడు. ఈ మాట సరిపోతుంది. నాకేమీ తెలియదు, నేను నిబంధనల ప్రకారమే నడుచుకున్నా, నిబంధనల ప్రకారమే తాను ఓఎస్డీగా ఏం చేయాలో చేశాను, కేసీఆర్ ఏం చెప్తే ఆ పని చేశాను తప్ప నాకు ఈ phone tapping వ్యవహారాలతో సంబంధం లేదని ఆయన చెప్పాడు. మొత్తం కేసీఆర్కి తెలుసునని ఆయన అన్నాడు. సో ఇక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే నేను చెప్పినట్లుగా ఈ phone tapping బోనులో ఆయన చిక్కుకున్నట్లుగా మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఓఎస్డి రాజశేఖర రెడ్డి మాజీ సీఎం కేసీఆర్ ఓఎస్డి రాజశేఖర రెడ్డిని విచారణ జరిపినప్పుడు ఆయనను పోలీసులు అంటే సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అధికారులు వేసిన ప్రశ్నలు ఏంటంటే, అప్పటి సీఎం కేసీఆర్ అసలు ఏం చెప్పేవారు, మీకు ఏం చెప్పేవారు, మీరు ఏం చేసేవారు? అట్లాగే టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకృష్ణరావు తన వాంగ్మూలంలో మీ పేరు కూడా వెల్లడించారు, దానికి మీ జవాబు ఏమిటి అని కూడా అన్నాడు. ఇక్కడ ఈ కేసులో special investigation bureau SIB special intelligence bureau అధిపతిగా పనిచేసిన ప్రభాకర్ రావు ఈ కేసులో ప్రధాన నిందితుడని మనం ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. సో ప్రభాకర్ రావుతో పాటు ఈ కేసులో అప్పటి DCP Radhakishan Rao and DSP Praneeth Rao, Tirupathanna, మరి కొంతమంది పోలీసు ఉన్నతాధికారులు ఉన్నారు. అట్లాగే ఒక తెలుగు న్యూస్ ఛానల్ అధిపతి కూడా ఉన్నాడు, శ్రవణ్ రావు ఆయన పేరు. సరే, వీళ్ళలో కొంతమందిని అరెస్ట్ చేశారు, జైలుకు పంపించారు, కొంతమంది బెయిల్పై వచ్చారు, ఇదంతా వేరే story. So now KCR OSD Rajasekhara రెడ్డిని విచారణకు పిలిచారంటేనే ఆల్మోస్ట్ ఇక కేసీఆర్ దాకా కూడా ఈ విచారణ ప్రక్రియ వెళుతున్నట్టుగా భావించాలి. ఆల్మోస్ట్ ఈ విచారణ ప్రక్రియ ఎర్రవల్లి ఫామ్ హౌస్కు చేరుకుంటున్నట్టుగా మనకు కనిపిస్తుంది, చాలా దగ్గరకు వెళుతున్నట్టుగా వెళ్ళినట్టుగా కూడా మనం భావించాలి. అండ్ సిట్ విచారణలో గతంలో ఆయన ఏం చెప్పాడంటే, ఎవరు మన రాధాకృష్ణరావు, డీసీపీ రాధాకృష్ణరావు, ఈ కేసులో నిందితుడైన డీసీపీ రాధాకృష్ణరావు సిట్ విచారణలో ఇచ్చిన వాంగ్మూలం ఏంటంటే, ఎస్ఐబి చీఫ్, అప్పటి చీఫ్ ప్రభాకర్ రావు ఆయన బృందం ఇచ్చే సూచనల మేరకు తాను బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న వారిపై నిఘా పెట్టేవాడిని. అండ్ ఈ క్రమంలో చాలామంది ఫోన్లను ట్యాప్ చేశాము అని కూడా ఇతను రాధాకృష్ణరావు ఒప్పుకున్నాడు. సో ఆ వాంగ్మూలం సందర్భంగా ఓఎస్డి రాజశేఖర రెడ్డి పేరు కూడా వచ్చింది. సరే, రాధాకృష్ణరావును విచారణ జరిపినప్పుడైనా, ప్రభాకర్ రావును క్వశ్చన్ చేసినప్పుడైనా కేసీఆర్ పేరు చాలాసార్లు వచ్చింది. కేసీఆర్ ముఖ్యమంత్రి కాబట్టి సహజంగానే వచ్చి ఉండొచ్చు అని మనం అనుకోవచ్చు. కానీ అప్పటి phone tapping వ్యవహారం అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్కు తెలియకుండా జరిగే అవకాశాలు లేవని సిట్ గట్టిగా భావిస్తోంది. కనుక ఆ దిశగా విచారణ కొనసాగుతోంది. అంటే కేసీఆర్ పాత్ర ఏమిటి దీంట్లో? కేసీఆర్ సూత్రధార్యా కాదా? కేసీఆర్ ఆదేశాల మేరకే అప్పటి ఎస్ఐబి చీఫ్గా ప్రభాకర్రావు పనిచేశాడా? అట్లాగే ఎస్ఐబి చీఫ్గా ప్రభాకర్రావు నియామకం విషయంలో కూడా ఇప్పుడు కేసీఆర్ ఓఎస్డి రాజశేఖర రెడ్డిని ప్రశ్నించారు. అసలు ప్రభాకర్రావు నియామకం ఎలా జరిగింది అంటే తనకేం తెలియదు అన్నాడు. అంటే ముఖ్యమంత్రి ఇష్టానుసారమే ఆ రకంగా జరిగిందని చెప్పాడు. అట్లాగే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన విషయంలో మీ ద్వారా అంటే ఎవరు, ఓఎస్డీని అడిగారు, సిట్ అడిగింది. మీ ద్వారానే phone tapping చేయవలసిన ఫోన్ నెంబర్లు అట్లాగే వ్యక్తుల పేర్లు ఈ ఎస్బీఐకి చేరాయా అని అడిగారు. దానికైనా నాకు అటువంటి దాంతో సంబంధం లేదని చెప్పాడు. అయితే సీఎం కేసీఆర్తో మాత్రం ఈ అధికారులు అంటే ఎవరు, ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డ నిందితులుగా భావిస్తున్న వాళ్ళు అప్పటి అధికారులు ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు కానీ, డీసీపీ రాధాకృష్ణరావు కానీ వగైరా వగైరా వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేరుగానే అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్తో మాట్లాడేవారని కూడా ఆయన చెప్పాడు. ఎవరు, రాజశేఖర్ రెడ్డి చెప్పాడు. అండ్ కేసీఆర్ ఆదేశాల మేరకే ఇదంతా జరిగి ఉండవచ్చునని ఆయన చెప్పాడు. ఎవరు, రాజశేఖర్ రెడ్డి చెప్పాడు. అట్లాగే అయితే రాజశేఖర్ రెడ్డిని వాళ్ళు గ్రిల్ చేశారు. అంటే ఇంటరాగేషన్ క్వశ్చన్ ప్రశ్నించిన సందర్భంగా ఈ ఎస్ఐబి అధికారులు phone tapping పాల్పడ్డ వాళ్ళు ఏదైనా సమాచారం ఇస్తే ఆ సమాచారాన్ని మీరు కేసీఆర్కు చేరవేసేవారా అని అడిగారు. అయితే అటువంటిది ఏమీ తాను చేయలేదని చెప్పాడు. ఓఎస్డీగా ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే ఆయా ప్రభుత్వ శాఖల ఉన్నతాధికారులకు చెప్పవలసి ఉంటుంది, అంతకుమించి నేనేం చేయలేదని చెప్పాడు. అట్లాగే అప్పటి సీఎం కేసీఆర్ ఆదేశాలను డీజీపీకి కానీ పోలీస్ కమిషనర్ కానీ చెప్పేవారా అని కూడా క్వశ్చన్ వేశారు. దానికి ఆ మేరకు కూడా సిట్ అధికారులు రాజశేఖర రెడ్డి ద్వారా సమాచారం తెలుసుకోవడానికి గట్టిగా ప్రయత్నించారు. సో రాజశేఖర రెడ్డి పదే పదే చెప్పింది ఏంటంటే, నేను కేవలం ఒక ఉద్యోగిని మాత్రమే, నేను నాకేమైతే నిబంధనలు ఉన్నాయో ఆ మేరకు నేను పనిచేశాను, ఇక రిమైనింగ్ విషయాలు ఏవి నాకు తెలియదు అని చెప్పాడు. సరే, ప్రభాకర్ ఎస్ఐబి చీఫ్గా నియామకానికి సంబంధించిన జీవో కానీ, నోట్ ఫైల్ కానీ వీటన్నిటికీ సంబంధించి కూడా అధికారులు ఆరా తీస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. సో సిట్ ఆఫీస్లో, అంటే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లోని సిట్ ఆఫీస్లో ఆయనను దాదాపు చాలాసేపు 2-3 గంటల పాటు విచారణ జరిపారు. ఎవరు? మన సిట్ అధికారులు, ఎవరు? OSD Rajasekhar Reddy. So OSD Rajasekhar Reddy చెప్పిన దాన్ని బట్టి కానీ, అట్లాగే సిట్ అధికారులు అడిగినప్పుడు ఆయన చెప్పిన సమాధానాలు కానీ, ఇవన్నీ కనుక ఇంక్లైన్ చేస్తే, అంటే జోడిస్తే, మనకు ఖచ్చితంగా కేసీఆర్ పాత్ర దీంట్లో ఏదో ఒక స్థాయిలో ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఏదో ఒక స్థాయిలో అనే కంటే కూడా అసలు ఆయనే దీనికి సూత్రధార అనే అనుమానాలు సిట్టుకున్నాయి. అంటే దీనికి సంబంధించి ఆధారాలు రావాలి. ఇప్పుడు ఏం జరుగుతోందంటే, మొదట ఈ కేసులో డిఎస్పి ప్రణీత్ రావును అరెస్ట్ చేశారు. ప్రణీత్ రావును అరెస్ట్ చేసిన తర్వాత అతను మొత్తంగా ఒప్పుకున్నాడు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఒప్పుకున్నాడు. అట్లాగే హార్డ్ డిస్క్లను వీటన్నింటిని ధ్వంసం చేసిన విషయాన్ని చెప్పాడు. అంటే సాక్ష్యాలన్నింటినీ మొత్తం ధ్వంసం చేసిన విషయాన్ని ప్రణీత్ రావు చెప్పాడు. ప్రణీత్ రావు చెప్పిన విషయాల ప్రకారం, ఆయన చెప్పిన సమాచారం ప్రకారమే మిగతా వాళ్ళ అరెస్టులు జరిగాయి. మిగతా వాళ్ళ అరెస్టులు జరిగిన తర్వాత అప్పటికే ప్రభాకరరావు పారిపోయాడు అమెరికాకు. ఆయన అమెరికా నుంచి రాకముందే సుప్రీంకోర్టు నుంచి ముందస్తు రక్షణ తీసుకున్నాడు, అంటే ముందస్తు బెయిల్ తీసుకున్నాడు. సరే, దీనికి సంబంధించి ఇప్పుడు ఫైనల్గా ఆ బెయిల్ రద్దు చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వం కోరుతోంది. డిసెంబర్ 9న సుప్రీంకోర్టులో దీనిపై మళ్ళీ విచారణ జరగబోతుంది. సో ఈ ప్రాసెస్లో ఇప్పుడు జరిగిన పరిణామం ఇది చాలా అనూహ్య పరిణామం, ఇది ఒక కీలక పరిణామం. ఎందుకంటే మాజీ సీఎం కేసీఆర్ ఓఎస్డి దాకా సిట్టు చేరుకున్నదంటే ఇక అక్కడి నుంచి నెక్స్ట్ స్టెప్ ఎర్రవల్లి ఫామ్ హౌసే, ఇక నెక్స్ట్ స్టెప్ కేసీఆర్ అని మాత్రమే పోలీసు వర్గాలు చాలా బలంగా నమ్ముతున్నాయి. మరి ఆ దిశగా ఎంక్వైరీ ఎట్లా నడుస్తుంది, సిట్ విచారణ ఎట్లా సాగే అవకాశం ఉంది? అండ్ డిసెంబర్ 9న ప్రభాకర్ రావు బెయిల్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కోరినట్టు బెయిల్ రద్దు చేసే అవకాశం ఉందా లేదా అన్నది కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.